ఈరోజు పురపాలక సంఘం సిరిసిల్ల అంశాలపైన మనము కౌన్సిల్ సభ్యులందరూ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఈ చర్చించడం జరిగింది. ఈ ప్రధానమైన ఈ అంశాలు మనకు గత కొన్ని రోజుల క్రింద మనకు జరిగినటువంటి పనులకు పని ఎక్స్టెన్షన్ గురించి, తర్వాత ఫర్దర్గా వాళ్ళు దాన్ని టేకప్ చేయాల్సిన పనుల గురించి, మనకు మీడియన్ మెయింటెనెన్స్ సంబంధించినటువంటి యాన్యువల్ మెయింటెనెన్స్ గురించి ఒక అంశము, అదేవిధంగా ఎఫ్ఎస్టీపీలో పనిచేసే కార్మికుల వారి గురించి, వారి జీతభత్యాల గురించి, వాళ్ళకు ఎక్స్టెన్షన్ గురించి, దాని గురించి, నీటి సమస్యలపైన కూడా ఇక్కడ కొన్ని మోటార్లు రిపేర్ చేసిన వాటికి మనం చేసినటువంటి పనులకు సంబంధించిన బిల్లు, దాని గురించి డెసిషన్ మేకింగ్ గురించి, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గురించి చేసినటువంటి నిర్ణయము, అలాగే మనకు వివిధ శానిటేషన్ వెహికల్స్, అదే రకంగా మనకు ఈ కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్ కానీ అక్కడ కొన్ని ప్లేసెస్లో కొన్ని నంబర్ కేటాయించటకు, అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ లాస్ట్గా ఏంటంటే కొన్ని మనకు 2018లో 7 వినీల గ్రామాలు మనకు ఇక్కడ విలీన మున్సిపాలిటీలో పరిధిలో విలీనం జరిగింది. వాటికి మళ్ళీ చాలా వరకు మనకు ప్రజాప్రతినిధుల ద్వారా వినతులు వచ్చడం జరిగింది. ఆ వినతులు అనుగుణంగా మనకు కౌన్సిల్లో ఈ ఒక అంశం ప్రవేశపెట్టింది. ఏంటంటే మనకు విలీన గ్రామాలు మళ్ళీ గ్రామ పంచాయతీగా మార్చడానికి వాళ్ళు కూడా కోరడం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి మనం కౌన్సిల్లో ప్రవేశపెడితే ఈ విషయాన్ని కౌన్సిల్ తీర్మానం ఆమోదం చేయడానికి ఏకగ్రీవంగా వాళ్ళు ఆమోదం జరిగింది. సో ఈ విషయాలన్నింటిలో మనకు అది కాకుండా అదనంగా మనకు కూడా కొన్ని అంశాలు కూడా చర్చించడం జరిగింది. ఏంటంటే మనకు ఈ రీసెంట్గా వచ్చినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మనకు దరఖాస్తు స్వీకరించిన కార్యక్రమం జరుగుతుంది ప్రతి వార్డులో. అక్కడ మనకు ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తు మనం ప్రజల నుంచి స్వీకరించడం జరుగుతుంది.
పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ అధికారులు అందరి సమక్షంలో కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు 18 అంశాల మీద కూడా పెట్టుకోవడం జరిగింది. 18 అంశాలలో ముఖ్యంగా మన సిరిసిల్ల పట్టణంలో శానిటేషన్ సంబంధించి, మరి అభివృద్ధికి సంబంధించి ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. మరి మన కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన అనే కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో ముఖ్యంగా గృహజ్యోతి, మహాలక్ష్మి, మరి ఈ పథకాల ద్వారా ప్రజలు కొంచెం ఆందోళన పడకుండా మరి ఇది ఎలా చేస్తే బాగుంటుందని కూడా ముఖ్యంగా రేషన్ కార్డు గురించి ఆందోళన చెందుతుండ్రు. మరి మేము కొత్త ప్రభుత్వానికి మా మున్సిపల్ పాలక వర్గం పక్షాన కోరేది ఏమిటంటే, మరి ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సహాయ సహకారాలు చేయాలని ఏ ప్రభుత్వాలైనా ఇంత గత ప్రభుత్వం కూడా చేసింది, ఈ ప్రభుత్వం కూడా చేయాలని కోరుకుంటున్నాము. మరి వారికి కూడా కొత్త ప్రభుత్వంకి శుభాకాంక్షలు, మరి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాము. మరి ఎందుకంటే గృహజ్యోతి అనే ప్రోగ్రాంలో కార్యక్రమంలో మరి దాదాపు ఒక్క ఇంట్లో నాలుగు కుటుంబాలు కూడా రెంట్కుండే క్రమంలో ఉన్నది. మరి రెంట్కున్న వాళ్ళు మేము ఎలా నింపుకున్నాడని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి ఈరోజు మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి మున్సిపల్ మన సెస్సి ఎంపీ గారికి కూడా ఒక నివేదిక ప్రభుత్వానికి అందియాలని మా పాలకవర్గం పక్షాన తీర్మానం చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కూడా మన ఆర్టీసీ ఎంపీని కూడా మరి వారికి కూడా మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన మరి మహిళలకు ఉచిత బస్సు కూడా పెట్టడం జరిగింది. మరి మహిళలకు ఉచిత బస్సు చాలా మంచిది. మరి వారికి కూడా సెస్ మన ఆర్టీసీ ఎంపీ వారిని కూడా పిలిపించి వారికి కూడా ఒక నివేదిక ఏమని ఇవ్వడం జరిగిందంటే, మరి సరే దివ్యాంగులకు కూడా మరి వాళ్ళకు ఒక కార్డు రూపకంగా ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలని మరి ఆర్టీసీ ఎంపీ వారికి కూడా మన ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది.